విశ్వాసుల మధ్య, సోదరి సోదరుల మధ్య ఏం ఏర్పడాలని చెప్పాను? అనుబంధం, సంబంధం ఏర్పడాలి. అనుబంధ సంబంధ బాంధవ్యాలు ఏర్పడాలంటే ఏకైక సూత్రం సంభాషణ. మాట్లాడుకుంటూ ఉండండి, మాట్లాడుతూ ఉండండి. Keep on talking. మాట్లాడుతూ ఉండండి. మాట్లాడుతూ చాలా శక్తి కలిగినటువంటి ఒక పరికరం, ఒక మంచి పనిముట్టు. మాట్లాడటం అనుబంధాన్ని పెంచుతుంది.
Jesus influenced his disciples by investing in them, by sharing
యేసు ప్రభు శిష్యుల్ని ప్రోత్సహించింది, వాళ్ళని ప్రభావితం చేసింది ఆయన వాళ్ళతో అనుబంధం కలిగి ఉండటం వల్లనే. వాళ్ళతో ఆయన తన జీవితం అంతటి షేర్ చేసుకునేవాడు. ఎన్నిసార్లు చెప్పాడు? నేను పరలోకం నుంచి వచ్చి తిని, నేను ఇందుకు పంపబడి తిని చెప్పాడా? నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. ఆయన గురించి.